Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, Kalamkari పట్టు శారీసు. సో ఇవాళ చూపిస్తాను చూడండి. కలంకారీ పట్టు ఎనీ శారీ మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా బాగున్నాయి. సో చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇందులో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి కొన్నే చూపిస్తున్నాను. చూసారా, పర్పుల్ కలర్ మీద గ్రీన్ కలరు వర్క్ వచ్చింది, సారీ అంచు వచ్చింది. చాలా బాగుంది. వీటిలో ఇంకొకటి ఫ్రెండ్స్, చాలా కలర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి కొన్నే చూపిస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, కలంకారీ పట్టు only eight eight fifty rupees మాత్రమే. Any sari eight fifty rupees. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కోటా సారీస్ కూడా మిక్స్డ్ ఉన్నాయి ఇందులో. కోటా పట్టు అంటాం కదా, అవి సూపర్గా ఉంది, చాలా బాగుంది. కోటా పట్టు అంటాం కదా, అది ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, లేదంటే షిప్పింగు శారీ పట్టు శారీస్ కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంటాయి, హండ్రెడ్ రూపీస్ పడిద్ది షిప్పింగు, షిప్పింగ్ ఛార్జ్. సో అందుకని ఎనీ త్రీ శారీస్ తీసుకున్నారంటే మీకు మనీ కలిసి వస్తుంది. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. శారీస్ ఎలా ఉన్నాయో మీకు కామెంట్ రూపంలో చెప్పండి. శారీస్ అయితే నాకు బాగా నచ్చినాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు ఎంత బాగుందో ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ కోటా పట్టు, కలంకారీ పట్టు శారీసు. ఏ చీర అయినా సరే ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. సూపర్ ఉన్నాయి కదా శారీసు, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకోవచ్చు. వన్ శారీ తీసుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడుద్ది ఫ్రెండ్స్. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి మన శారీస్, మన వీడియోస్ అనేది చెప్పండి, మీ కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. సో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏంటనేది. ఫ్రెండ్స్, మన వీడియోస్ సబ్స్క్రైబర్స్ మంచిగా కామెంట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. So thank you so much friends, me support ఇలాగే ఉండాలి. ఇవన్నీ కోటా పట్టు, వీటి వరకు ఇంతవరకు కోటా పట్టు శారీసు. దీని తర్వాత వచ్చేవన్నీ కలంకారీ పట్టు శారీసు. ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి కలర్స్ ఉన్నాయి, ఇంకా ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి నేను ఇవే త్రీ ఫోరే చూపించాను. సో ఇవి చూసారు ఎంత బాగుందో ఫ్రెండ్స్. మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. కోటా పట్టు శారీలో ఇది ఒకటి చూపించలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను. కోటా పట్టు ఇది చూసారా ఎంత బాగుందో శారీ, ఎక్సలెంట్గా ఉంది కదా, సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. లైట్ ఎల్లో మీద గ్రీన్ కాంబినేషన్ ఆరెంజ్ వచ్చింది, బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ కామెంటు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏంటి ఈ వీడియోస్ అని మీ కామెంట్ రూపంలో చెప్పండి. చూశారు కదా ఎంత బాగున్నాయో, చాలా బాగుంది కదా శారీ, చాలా బాగుంది శారీ. సో చూసారు కదా ఈ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much friends, bye.